మీకు తెలుసా రాముడు రావణుణ్ణి హనుమంతుని సహాయంతో ఎలా చంపాడో? లంక యుద్ధం ఉగ్ర రూపం దాల్చింది. వానర సైన్యం, రాక్షస సేన గర్జనలతో ఆకాశం మారుమోగుతోంది. రావణుడు తన 10 తలలతో భీకరంగా నవ్వుతూ, రామా, నీ అంతం దగ్గరలోనే ఉంది అని గర్జించాడు. రాముడు ప్రశాంతంగా రథంపై నిలబడి ఉన్నాడు. హనుమంతుడు ఆయన పక్కనే కన్నుల్లో అగ్ని, హృదయంలో భక్తి నింపుకుని ఉన్నాడు. రావణుడు మాయాస్త్రాలను వదిలాడు. ఆ బాణాల వేడి రాముడి రథాన్ని తగలబెట్టింది. రథ చక్రం విరిగిపోయి నేల కూలింది. ఆ క్షణం యుద్ధరంగం అంతా అంధకారమైంది. రాముడు నేలపై కింద పడిపోతుండగా హనుమంతుడు ఒక్కసారిగా దూకాడు. వానర రూపంలో తన రెండు చేతులతో రథ చక్రాన్ని పట్టుకున్నాడు. భుజాలతో లేపాడు. తన శరీరం ఎరుపు వెలుగులతో మెరిసిపోతోంది. ప్రభు, మీరు దిగులు పడద్దు. నేను ఉన్నంత వరకు ఈ రథం ఎప్పటికీ పడిపోదు అని గర్జించాడు హనుమంతుడు. రాముడు చిరునవ్వు నవ్వి, హనుమంతా, నీవే నా శక్తి రూపం అని అన్నారు. అప్పుడే అగస్త్య మహర్షి ప్రత్యక్షమై, రామా, ఆదిత్య హృదయ స్తోత్రం జపించు, సూర్యశక్తి నీకు జయం ఇస్తుంది అని ఉపదేశించాడు. రాముడు కళ్ళు మూసి సూర్యదేవుని ధ్యానించాడు. హనుమంతుడు ఆ సూర్యుని వైపు చేతులు జోడించి ప్రార్థించాడు. అగస్త్య ఆశీర్వాదంతో రాముడు బ్రహ్మాస్త్రం విడిచాడు. ఆ బాణం అగ్ని జ్వాలగా మారి నేరుగా రావణుని గుండెను ఛేదించింది. రావణుడు నేలరాలుతూ అన్నాడు, రామా, నీవే ధర్మ స్వరూపుడు. రాముడు మౌనంగా నిలబడి ఉన్నాడు. హనుమంతుడు ఆ రథాన్ని నెమ్మదిగా కింద ఉంచి నమస్కరించాడు. ఆ రోజు నుంచి హనుమంతుడు భక్తి, శక్తి, ధర్మంకి ప్రతీకగా మారాడు.